హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇడ్లీ పిండితో గుంట పొంగనాలు చూపిస్తున్నానండి. దానికోసం కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తరిగిన కరివేపాకు, తురిమి పెట్టుకున్న క్యారెట్, జీలకర్ర. ఇందులో సాల్ట్ వేసుకున్నానండి, మళ్ళీ కొద్దిగా వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు. ఇందులో కావాలి అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, అందుబాటులో ఉంటే. ఇంకా మునగాకు కూడా కొంచెం వేయించుకుని లైట్గా ఫ్రై చేసుకుని ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. దీన్ని దోసపిండితో కూడా వేసుకుంటారు, ఇడ్లీ పిండితో కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీ, ఊతప్పం ఇలాంటివి తిని బోరు కొట్టి ఉన్న వాళ్ళకి ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేను స్టవ్ వెలిగించుకున్నానండి ముందే. ఇప్పుడు ఇందులో ఈ పిండిని వేసుకుందాం. ఇలా వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు 5 నిమిషాలు అయింది కదండి, చూసుకుందాం. ఇలా తిరగేసుకోవాలి. వీటిని గోధుమ పిండి కలిపి నూనెలో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా అయితే తక్కువ ఆయిల్ పడుతుంది.
ఇలా తిరిగేసి మళ్ళీ ఇటువైపు కూడా కాలాలండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇంతేనండి, గుంట పొంగనాలు రెడీ అయిపోయాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.